బలిదేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి ఆమె చేసిన నీచమైన పనులకు 1000 మందిని బలి తీసుకున్నందుకు.
ఇవాళ ఆమె కొడుకు ముద్దపప్పు.
ఒకనాడు ఇందిరాగాంధీ పెట్టుకుంది తెలుగుదేశం పార్టీతో, ఎక్కడికి పోయిందో మనం చూసినాం.
ఇంతకుముందు వందల కోట్ల కుంభకోణాలు ఉండేవి, ఇప్పుడు వేలు దాటిపోయి లక్షల కోట్ల కుంభకోణానికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ సాధించిన ఘనత దేశ స్థాయిలో. రాష్ట్రాల్లో రాజస్థాన్ తీసుకోండి, ఎన్ని కుంభకోణాలు జరిగినావు, ఎక్కడ అధికారం ఉంటే ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, లేకపోతే ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే, అంటే ఏ కుంభకోణం తీసినా తరిచి చూస్తే అందులో కాంగ్రెస్ పార్టీ నిష్ణాత. అంటే 130 సంవత్సరాల అనుభవాన్ని మొత్తం రంగరించి అవినీతి ఏ రకంగా ప్రజల సొమ్మును ప్రభుత్వ సొమ్మును ఏ రకంగా వేల లక్షల కోట్ల కొల్లగొట్టవచ్చు కాంగ్రెస్ పార్టీ నుంచి నేర్చుకోవాల్సింది ఇంకెవరైనా.
ఏ ఊరోళ్ళైనా మా ఇంటి ముందర నుంచి నడుచుకుంటూ పోవాలంటే చెప్పులు వేసుకుని పోయేవాళ్ళు కాదు. నేను చూసినప్పుడు కూడా చుట్టుముట్టు ఊర్లలో ఎవడు ఏ పంచాయతీ పెట్టుకున్నాడో.